స్పెషల్ డిజైన్స్ చూపించే దాని మీద only eight rupees per gram పడుతుంది. ఎగ్జాంపుల్ ఇది కంప్లీట్ బ్రైడల్ సెట్ మీకు ఎంత వెయిట్ ఉందో ఒకసారి చూసుకోండి. Almost three ninety five grams ఉంది. Complete set only three thousand six hundred రూపీస్కి మీకు వస్తుంది. ఇవి ఇప్పుడు ఏదైతే ఇదైతే ఆఫర్లో ఉంది, ఇది ఓన్లీ దసరా వరకే ఉంటుందండి. ఎవరికైనా కావాలి అంటే ఇమ్మీడియట్గా వచ్చి ఆఫర్ గ్రాప్ చేసుకోవాలి. ఈవెన్ నక్షిది కూడా చూడొచ్చు, హెవీ ఉంటుంది. చాలామంది కంపారిజన్ ఏం పెడతారంటే డిజైన్ చూస్తారు కానీ వెయిట్ చూడరు. ఫార్టీ సిక్స్ గ్రామ్ ఉంది, టెన్ రూపీస్ గ్రామ్ పడుతుంది అంటే ఫోర్ ఫోర్ సిక్స్టీ రూపీస్కి మీకు ఐటమే వస్తుంది. సెవెంటీ నైన్ గ్రామ్స్ ఉంది. ఇదే ఐటమ్ని మీకు టెన్ రూపీస్ పర్ గ్రామ్ లాగా వస్తుంది. ఈ దీనికి కూడా సిక్స్ మంత్స్ పాలిష్ గ్యారంటీ ఉంటుంది. మీరు ఇవన్నీ మీరు గ్రామ్ లెక్కనే ఉంటుంది. ఇవన్నీ ఇది తీసుకున్నా కానీ మీకు ఓన్లీ ఫోర్ నైంటీ నైన్ పడుతుంది. ఇవన్నీ ఇవి నైంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది బంచెసే పర్చేస్ చేయాలి. ఇవన్నీ ట్వంటీ ఫైవ్ రూపీస్ పర్ గ్రామ్లో ఉంటుంది. మీరు రండి, వెయిట్ చేసుకొని తీసుకోవచ్చు. హాయ్, నమస్తే అండి. Hi, welcome to V S Collections. ఇది మన షాప్ వచ్చి మీకు బాలనగర్ IDPL chintal దగ్గర ఉంటుందండి. Royal Enfield showroom back side ఉంటుంది, బిసైడ్ యాక్సిస్ బ్యాంక్ పక్కన ఉంటుంది. ఇదంతా మీకు కంప్లీట్ హోల్సేల్ ఉంటుంది. And imitation jewellery plus all అన్ని ఆర్నమెంట్కి సిక్స్ మంత్స్ దాకా పాలిష్ వారంటీ కూడా ఉంటుందండి. అండ్ ఈ రోజు మాత్రం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను మీకు, స్పెషల్లీ ఫర్ దసరా ఆఫర్. అందరూ మీకు పీసెస్ వైజ్గా ఐటమ్ ఇస్తే ఈ రోజు మాత్రం నేను మీకు గ్రామ్ వైజ్లో ఇస్తాను ఫస్ట్ టైం. ఎందుకంటే మనమే మ్యానుఫ్యాక్చర్ కాబట్టి మీకు ఓన్లీ మీరు గోల్డ్ తీసుకున్న, సిల్వర్ తీసుకున్న స్టోన్ ఛార్జెస్కి మీకు ఇక్కడ కంప్లీట్ ఆర్నమెంట్ ఇస్తాను. అన్నీ వెయిట్ ప్రకారం ఇస్తామండి. అది ఎలా ఎలాగ ఇస్తానో మీకు చూపిస్తాను రండి. ఇప్పుడు నేను మీకు ఇప్పుడు ఎలాగో సీజన్ కాబట్టి పెళ్ళిళ్ళ సీజన్, దీని మీద ఆఫర్ ఉందండి. ఈ స్పెషల్ డిజైన్స్ చూపించే దాని మీద only eight rupees per gram పడుతుంది. ఎగ్జాంపుల్ ఇది కంప్లీట్ బ్రైడల్ సెట్ మీకు ఎంత వెయిట్ ఉందో ఒకసారి చూసుకోండి. Almost three ninety five grams ఉంది, అంటే ఫోర్ హండ్రెడ్ అనుకోండి. ఎయిట్ రూపీస్ అంటే మీకు three thousand eight six hundred రూపీస్కి కంప్లీట్ సెట్ వస్తుంది. మీకు దీంట్లో ఏమేమి వస్తుందో మీకు చూపిస్తా చూడండి. కంప్లీట్ లాంగ్ హారం, బ్రైడల్ చోకర్. ఈవెన్ ఈ హెవీ సెట్ మీరు పర్చేస్ చేయాలి అంటే బయట మీకు seven minimum eight to ten thousand అవుతుంది. అదే ఇక్కడ మీకు త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి వస్తుంది. ఇది చూడండి, బాజుబంద్ ఇయర్ రింగ్స్ ఉంటుంది అండ్ జడబిల్ల. ఇది చూడండి, complete set only three thousand six hundred రూపీస్కి మీకు వస్తుంది. ఇవి ఇప్పుడు ఏదైతే ఇదైతే ఆఫర్లో ఉంది, ఇది ఓన్లీ దసరా వరకే ఉంటుందండి. ఎవరికైనా కావాలి అంటే ఇమ్మీడియట్గా వచ్చి ఆఫర్ గ్రాప్ చేసుకోవాలి. ఇప్పుడు కొంతమంది అంటారు ఓన్లీ గోల్డ్కి ఇస్తారా మ్యాట్కి ఇస్తారంటే, ఈవెన్ విక్టోరియా కూడా, ఈవెన్ సిల్వర్ది కూడా ఈ ఏదైతే ఈ ఈ బ్రైడల్ సెట్స్ ఉందో ఇవన్నీ మీకు ఎయిట్ రూపీస్ గ్రామ్లో ఉంది. ఇది చూడండి, సేమ్ ఇది కూడా ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ దాకా వస్తుంది. ఇది కొంచెం హెవీ ఉంటుంది కాబట్టి అంటే ఇది ఫోర్ థౌజండ్ రూపీస్కి మీకు కంప్లీట్ సెట్ వస్తుంది, ఎయిట్ రూపీస్ గ్రామ్ లాగా. సారీ, దీనికి కూడా వడ్డానం వస్తుందండి, కొంచెం మిస్ అయింది, నేను ఇది ఇస్తాను. వడ్డానం కూడా వస్తుంది. అంటే ఫోర్ థౌజండ్ రూపీస్కి మీకు కంప్లీట్ సెట్ వస్తుంది, హెవీ సెట్. ఏదైనా గ్రామ్ ప్రైజెస్ ఉంటుంది. ఇది లెంత్ కూడా మీరు చూడొచ్చు, హెవీ లెంత్ ఉంటుంది. ఎంత హెల్దీ బాడీ ఉన్నా కానీ వాడుకోవచ్చు, హెవీ లెంత్ ఉంటుంది. వడ్డానం, బాజుబంద్, చోకర్, ఈవెన్ జడబిళ్ళలు కూడా ఇది చూడండి కంప్లీట్. యాక్చువల్లీ మీరు జడబిళ్ళనే పర్చేస్ చేయాలంటే మీకు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా ఓన్లీ జడబిళ్ళ కాస్ట్ ఉంటుంది. మీకు ఓన్లీ ఫోర్ థౌజండ్కి ఈ కంప్లీట్ బ్రైడల్ సెట్. ఈవెన్ రెంటల్కి ఇచ్చుకోవాలన్న వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు ఇది. ఎందుకంటే ఫోర్ థౌజండ్ రూపీస్కి మీకు కంప్లీట్ బ్రైడల్ సెట్ వస్తుంది, with six months polish warranty ఉంటుంది మా దగ్గర. ఈ ఐటమ్ ఈ ఈ ప్రైస్లో అయితే అస్సలు ఎవరు స్టార్ట్ చేయలేదండి, ఎందుకంటే ఇవంతా మాకు ఓన్ మ్యానుఫ్యాక్చర్ కాబట్టి మీకు గ్రామ్ లెక్కలు ఇస్తున్నాను. ఈ సెట్ ఏదైతే ఉందో ఎయిట్ రూపీస్ గ్రామ్. మీరు ఏదైనా కానీ రండి, దసరా వరకు మాత్రమే ఉంటుంది ఆఫరు. అనుకోవచ్చు ఓన్లీ పెద్ద ఐటమ్కైనా ఇస్తారా గ్రామ్ అంటే, ఈవెన్ చిన్న ఐటమ్ తీసుకున్నా కానీ, ఈవెన్ ఎగ్జాంపుల్ బ్యాంగిల్స్ ఉంది, ఇది చూడండి బ్యాంగిల్స్, స్టోన్స్ ఉంటే మాత్రం ట్వంటీ ఫైవ్ రూపీస్ గ్రామ్ పడుతుంది స్టోన్ బ్యాంగిల్స్. ఇది చూడండి ట్వంటీ ఫైవ్ రూపీస్ గ్రామ్. ఏదైనా రండి, వెయిట్ వేసుకోండి, తీసుకోండి. ఈవెన్ నక్షిది కూడా చూడొచ్చు, హెవీ ఉంటుంది. చాలామంది కంపారిజన్ ఏం పెడతారంటే డిజైన్ చూస్తారు కానీ వెయిట్ చూడరు. ఇది మీకు same as it is gold look ఉంటుంది. ఈవెన్ వెయిట్ చూడండి, ఒక్కొక్క బ్యాంగిల్ ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ దాకా ఉంటుంది. ఏంటంటే మీరు ఐటమ్ చూస్తున్నప్పుడు ఒక్కసారి వాళ్ళని వెయిట్ చూడమని చెప్పండి. మీరు ఐటమ్ పర్చేస్ చేసే ముందు ఒక్కసారి మీరు చెక్ చేయాల్సిన విషయం ఏంటి అంటే వెయిట్ బరువు ఉందా, ఇది ఎంతవరకు మాకు లాంగ్ లైఫ్ ఇస్తుంది, అండ్ పాలిష్ స్టే ఉంటుందా. మీరు పెట్టే ప్రతి పైసాకి ఇక్కడైతే న్యాయం జరుగుద్ది, అదొకటి మాత్రం చెప్తాను. ఈవెన్ హెవీ స్టోన్స్ ఉంటే మాత్రం ఎయిట్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ట్వంటీ ఫైవ్ రూపీస్ వరకు లాస్ట్ ఉంటుందండి. ఈవెన్ గోల్డ్ రెప్లికా అయితే మాత్రమే ట్వంటీ ఫైవ్ రూపీస్ వరకు ఉంటుంది. అది మీరు గోల్డ్ ఇది పక్క పక్క పెడితే ఇది గోల్డ్ ఆర్టిఫిషియల్ అని చెప్పలేరు. ఎగ్జాంపుల్ ఈ బ్యాంగిల్ ఉంది చూడండి, ఇది సేమ్ గోల్డ్ రెప్లికా ఉంటుంది. ఈవెన్ ఫినిషింగ్ అయినా కానీ ఏదైనా కానీ యాజ్ it is ఇది చూడండి ఇలా ఉంటుంది. ఇవేంటి అంటే మీకు గ్రామ్ వైజ్లో వస్తుంది. ఎయిట్ ఇది మీకు ట్వంటీ రూపీస్ ఉంది, ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది gram. Even eight rupees ten రూపీస్కి చిన్న లాకెట్ నుంచి పట్టుకొని మీరు ఏ వస్తువులైనా కానీ తీసుకోవచ్చు. అన్ని గ్రామ్ వైజ్గా ఉంటుంది, ఎందుకంటే అన్నీ చూపించలేదు కాబట్టి శాంపుల్గా చెప్తున్నాను. ఈవెన్ ఈ బీడ్సే ఉందనుకోండి, ఈరోజు ఆఫర్లో చెప్తున్నాను. ఇప్పుడు ఈ బీడ్స్ ఉంది, ఇది గ్లాస్ మోనాలిసా, ఇది చూడండి ఫార్టీ సిక్స్ గ్రామ్ ఉంది. టెన్ రూపీస్ గ్రామ్ పడుతుంది, అంటే ఫోర్ ఫోర్ సిక్స్టీ రూపీస్కి మీకు ఐటమే వస్తుంది. అండ్ మీరు ప్లీజ్ చెప్తున్నాను, ప్రైస్ కంపారిజన్ చేసే ముందు క్వాలిటీ కంపారిజన్ చేయండి. ఇవన్నీ ట్వంటీ ఫోర్ క్యారెక్టర్ కూడా గోల్డే, ట్వంటీ టూ క్యారెక్టర్ కూడా గోల్డే, ప్రైజెస్ చేంజ్ ఉంటుంది ఆల్ మార్క్. ఇది ఏదైతే ఉందో మనం ఇచ్చే క్వాలిటీ సేమ్ గోల్డ్ రెప్లికా ఉంటుంది. మీరు రోజు వేసుకోండి, సిక్స్ మంత్స్ ఏమైనా పాలిష్ ఇష్యూ వస్తే తీసుకోరండి, ఇవంతా మీకు రీపాలిష్ చేసి ఇస్తాము. ఈవెన్ పుస్తల తాళ్ళు, కమ్మలు ఇవన్నీ అయితే పీస్ టు పీస్ ఇస్తాము. ఏ ఆర్నమెంట్ ఏదైతే చూస్తున్నారో సిక్స్ మంత్స్ వరకు మీకు బిల్ ఇస్తాము. ఆ టైంలో ఏమైనా పాలిష్ ఏమైనా ఇష్యూ వస్తే మీకు రీపాలిష్ చేసి ఇస్తాము, free of cost. Single N P కూడా ఛార్జ్ చేయం. దీన్ని బట్టే మన క్వాలిటీ బాగుంది కాబట్టి నేను మీకు గ్యారంటీ ఇస్తాను. ఏమైనా ఇష్యూ వస్తే నేను తీసుకోవడానికి కూడా రెడీగా ఉన్నాను. ప్లీజ్ మీకు ప్రైస్ కావాలంటే చెప్పండి, లో క్వాలిటీ కూడా నేను చేసి ఇవ్వగలుగుతాను, హై క్వాలిటీ కూడా మీకు ఇస్తాను మీ ప్రైస్ బట్టి. ఇప్పుడు ఇదే ఐటమ్ ఉంది, ఇది ప్యూర్ బ్రాస్ వస్తుంది. ఇదే ప్లేస్లో నేను మజాక్ వేస్తే మీకు టూ ఫిఫ్టీ కూడా ఇవ్వగలుగుతాను. ఏంటంటే ఇప్పుడు ఆర్నమెంట్ మీరు పర్చేస్ చేస్తున్నారు అంటే అది మీకు గోల్డ్ లుక్ ఉంటే దానికి వాల్యూ ఉంటుంది. మీకైతే ఇక్కడ పాలిష్కి అయితే కానీ ఐటమ్ క్వాలిటీకి అయితే మాత్రం మీరు వచ్చి చెక్ చేసి తీసుకోవచ్చు. అన్నిటికీ ప్రతి బిల్లు మీద మీకు సిక్స్ మంత్స్ వారంటీ ఉంటుంది. మీరు పర్చేస్ చేసినప్పటి నుంచి మీకు ఏం ఇష్యూ వచ్చినా, బ్రేక్ తప్ప చెప్తున్నాను, బ్రేక్ అయితే మనం ఏం చేయలేము. ఈవెన్ స్టోన్స్ పోయినా, లేవన్ పాలిష్ ఏమైనా ఇష్యూ వచ్చినా, ఈవెన్ బీడ్స్ ఎక్కడైనా ఒకటో రెండో ఊడిపోయినా కానీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీకు చేసి ఇస్తాం, సర్వీస్ ఇస్తాం సిక్స్ మంత్స్ వరకు. మీరు ఐటమ్ ఎందుకంటే మనది క్వాలిటీ ప్రోడక్ట్ కాబట్టి నేను ఇంతగానో చెప్పగలుగుతాము, the best product ఇస్తాం. ఎగ్జాంపుల్ ఈ నెక్లెస్ ఉంది, ఇది చూడండి ఎయిటీ వన్ గ్రామ్స్. ఇదే ఐటమ్ని నేను twenty five grams thirty grams కూడా చేయగలుగుతాను. మీకు వేసుకుంటే కంప్లీట్ నెక్కి రావాలి. ఇది చూడండి, ఇది మీకు సెవెంటీ నైన్ గ్రామ్స్ ఉంది. ఇదే ఐటమ్ని మీకు టెన్ రూపీస్ పర్ గ్రామ్ లాగా వస్తుంది, సెవెన్ నైంటీ ఈ మోడల్. మీరు చెప్పండి, ఈవెన్ ఇంత వెయిట్ ఉంటే గ్రామ్ లెక్కలో చెప్తున్నా, మీరు గోల్డ్ పర్చేస్ చేయాలన్నా కానీ మీరు మేకింగ్ ఛార్జెస్లో, మేకింగ్ ఛార్జెస్ కూడా కాదు, జిఎస్టీ ఐటెంలో సంవత్సరం అంతా వేసుకునే ఐటమ్స్ వస్తుంది మీకు. ఇది చూడండి, ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉన్న బ్లాక్ బీడ్స్ ఇది. ఇది మీకు సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. దీంట్లో అన్ని డిజైన్ డిజైన్స్ వస్తుంది. ఇది కంప్లీట్ బంచే తీసుకోవాలి, ట్వెల్వ్ పీసెస్ వస్తుంది, twelve different designs, twelve different colour వస్తుంది. ఈవెన్ ఇప్పుడు ఇది కూడా చాలా ట్రెండింగ్ ఉన్న బ్లాక్ బీడ్స్. దీనిలో ఏ కలర్ కావాలన్నా కానీ కస్టమైజ్ చేసి ఇస్తామండి. ఈ దీనికి కూడా సిక్స్ మంత్స్ పాలిష్ గ్యారంటీ ఉంటుంది. మీరు మా దగ్గర తీసుకొచ్చే వరకెల్లా ఇది గ్యారంటీ ఉంటుంది మీకు సిక్స్ మంత్స్ వరకు విత్ ఫ్రీ సర్వీస్ ఉంటుంది. ఇది చూడండి, ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఒరిజినల్ స్పిన్నర్ వస్తుంది, three mm gold polish, full micro. ఇది ఏదైతే ఉందో త్రీ స్టెప్స్, ఇది మీరు రోజు వేసుకోండి, సిక్స్ మంత్స్ దాకా అస్సలు పాలిష్ పోదు. ఇన్ కేస్ పోయినా కానీ నేను మీకు ఇదైతే మీకు పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ ఇస్తాను. Only five ninety nine rupees పడుతుంది. అండ్ సింగిల్ పీస్ కావాలన్నా కానీ మీరు నాకు ఈ ఐటమ్ ఫోటో స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. కింద గ్రూప్ లింక్లో కూడా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు.
అలాగనుకుంటే ఓన్లీ ఇంతింతే ఉందని అనుకోకండి, మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా క్వాంటిటీకి అయితే ఇస్తాము. ఇది చూడండి, క్వాంటిటీకి అయితే ప్రాబ్లం లేదు. ఈవెన్ ఇది కూడా చాలా బాగా ట్రెండింగ్లో ఉంది. దీంట్లో పగడాలు ప్యాటర్న్స్ అన్నీ వస్తుంది. ఇది కూడా సిక్స్ మంత్స్ దాకా పాలిష్ గ్యారంటీ వస్తుంది. ఇవన్నీ ఈ ఐటమ్స్ ఏదైతే ఉందో ఇవన్నీ fifty rupees per gram weight లెక్కలు ఇస్తామండి. ఇవన్నీ fifty rupees beads collection, black beads hand making కాబట్టి ఇవన్నీ ఫిఫ్టీ రూపీస్ పర్ గ్రామ్ ఉంటుంది. ఇవన్నీ మీరు గ్రామ్ లెక్కన ఉంటుంది. ఇవన్నీ ఇది తీసుకున్నా కానీ మీకు ఓన్లీ ఫోర్ నైంటీ నైన్ పడుతుంది, ఫోర్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఇవన్నీ మీకు ఫిఫ్టీ రూపీస్ గ్రామ్ లెక్కలో వస్తుంది. బ్లాక్ బీడ్స్ కాబట్టి హ్యాండ్ మేడ్ ఐటమ్స్ ఏదైతే ఉంటుందో గ్రామ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. మీరు వచ్చే ముందు మీరు వచ్చి చూసి తీసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, క్వాలిటీ అయితే అసలు కాంప్రమైజ్ లేదండి. అన్ని ఐటమ్కి సిక్స్ మంత్స్ ఉంటుంది. ఇది చూడండి, different different design, different different locket. Daily wear వెళ్ళాలనే వాళ్ళు వాళ్ళు శారీ మ్యాచింగ్ చేసుకోవచ్చు. ఈవెన్ ఇవి నైంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది బంచెసే పర్చేస్ చేయాలి. ఇదైతే మీకు ట్వంటీ ఫైవ్ రూపీస్ గ్రామ్ పడుతుంది ఇది ఈ ఐటమ్. అంటే అందరూ ఏంటంటే ఎయిట్ అంటే ఎయిట్ రూపీస్ నుంచి వస్తాయి, కొన్ని ఎయిట్ ఉంటుంది, టెన్ ఉంటుంది, ట్వెల్వ్ ఉంటుంది, ఫిఫ్టీన్ ఉంటుంది, ట్వంటీ ఫైవ్ వరకు ఉంటుంది. మీరు ఏదైనా కానీ గ్రామ్ లెక్క ఉంది కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. రండి, చూడండి, వెయిట్ వేసి తీసుకోండి. ఈవెన్ హెవీ స్టోన్స్ ఉంటే మాత్రమే అది ట్వంటీ ఫైవ్ దాకా ఆర్నమెంట్ ఉంటుంది. ఇవన్నీ మీకు ట్వంటీ ఫైవ్ రూపీస్ గ్రామ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. Just twenty five rupees gram. ఇది ఏదైతే స్టోన్ యూస్ చేసామో మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఈవెన్ గోల్డ్లో కూడా సేమ్ స్టోన్ యూస్ చేశారు. ఎందుకంటే గోల్డ్ లుక్ రావాలి అని చెప్పేసి మేమేం చేస్తామంటే గోల్డ్ ఏదైతే త్రిబల్ ఏ క్వాలిటీ స్టోన్సే యూస్ చేస్తాము. మీరు ఈ కావాలంటే స్టోన్స్ కూడా చెక్ చేసుకోవచ్చు, గోల్డ్లో వాడే స్టోన్ అవునా కాదా అని. అదే ఈ ప్లేస్లో నేను ప్లాస్టిక్ వేసాను అనుకోండి, మీకు తక్కువ ప్రైస్ కాస్ట్ తక్కువ పడుతుంది. మేము క్వాలిటీని చూస్తాం కానీ కస్టమర్కి మళ్ళీ వాళ్ళు యూస్ చేసిన వాళ్ళు గోల్డ్ ప్యాటర్న్ ఉండాలి. ఇది చూడండి, ఇవన్నీ ట్వంటీ ఫైవ్ రూపీస్ పర్ గ్రామ్లో ఉంటుంది. మీరు రండి, వెయిట్ చేసుకొని తీసుకోవచ్చు. ఇవి చూడండి వడ్డానము. మీకు వడ్డానంలో ఒక ఫైవ్ హండ్రెడ్ వెరైటీస్ ఇస్తాను. మీరు క్వాంటిటీ క్వాంటిటీ ఎక్కువ ఇస్తాను కానీ మీకు వెరైటీస్ అయినా ఈచ్ డిజైన్కి డిజైన్కి తేడా ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ డిజైన్స్ ఇస్తాను. ఇదైతే మీకు ఈ బెల్ట్ మోడల్ ఏదైతే ఉందో ఇది వచ్చి మీకు ఫిఫ్టీన్ రూపీస్ నుంచి గ్రామ్ స్టార్ట్ అవుతుంది. ఇది కొంచెం ఇట్లా పర్ల్ వర్క్ కొంచెం హెవీ కావాలి కస్టమైజ్ చేసింది మాత్రం ట్వంటీ రూపీస్ పర్ గ్రామ్ లెక్కలో వస్తుంది. ఈవెన్ పర్ల్స్ అయితే సేమ్ ఫిఫ్టీన్ రూపీసే ఉంటుంది. ఈ మోనాలిసా ఈ ప్యాటర్న్లో ఈ వర్క్ కావాలంటే మాత్రం ట్వంటీ రూపీస్ పర్ గ్రామ్ ఉంటుంది. Even nakshi with belt pattern fifteen rupees gram నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది వడ్డానంలో కూడా మా దగ్గర టెన్ రూపీస్ గ్రామ్ నుంచి స్టార్టింగ్ ఉందండి. వడ్డానంలో ఏంటంటే ఇది బెల్ట్ మోడల్ కాబట్టి చూపిస్తున్నాను. ఇది ఫిఫ్టీన్ రూపీస్ పర్ గ్రామ్కి ఎలా స్టార్ట్ అవుతుంది. మీరు ఫినిషింగ్ చూడొచ్చు, ఈవెన్ ఫినిషింగ్ అయినా కానీ ఈవెన్ నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఈవెన్ బీడ్స్ కావచ్చు, స్టోన్స్ కావచ్చు, అన్నిటికీ సిక్స్ మంత్స్ వరకు మీకు మెయింటెనెన్స్ ఉంటుందండి ప్రతి ఐటమ్కి. ఇది చూడండి, ఇప్పుడైతే ఫుల్ హెవీ బ్రైడల్గా నడుస్తున్న ఐటమ్స్ ఇది. ఇదైతే మీకు each gram twenty five rupees వస్తుంది స్టార్టింగ్. దీంట్లో ట్వంటీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ దాకా ఉంటుంది. ఎందుకంటే ఈ స్టోన్ ప్రైజెస్ వల్ల దీని ప్రైజెస్ పెరుగుద్ది. మీరు ఈవెన్ ఒక చిన్న ఫింగరింగ్స్ తీసుకున్నా అన్నారు అనుకోండి, ఒక చిన్న స్టోనే వచ్చింది అనుకోండి, one fifty two hundred rupees charge చేస్తారు గోల్డ్లో. సేమ్ స్టోను సేమ్ క్వాలిటీ మీకు ఇక్కడ మీకు per gram twenty five rupees నుంచి స్టార్ట్ అయ్యి మ్యాక్సిమం ఫిఫ్టీ హెవీ స్టోన్స్ అయితే, చిన్న చిన్న స్టోన్స్ అయితే ట్వంటీ ఫైవ్ లోపలే వచ్చేస్తుంది. ఇదైతే మీకు thirty five rupees per gram నుంచి స్టార్ట్ అవుతుంది ఈ సెట్, స్పెషల్ ఈ సెట్. మీరు రండి, వెయిట్ చేసుకొని తీసుకోండి. మీకు లైట్ వెయిట్లో కావాలన్నా కానీ మీకు ఇస్తాము, హెవీలో కావాలి వెయిట్ ఎక్కువ ఉండాలన్నా కానీ ఇస్తాము. ఈవెన్ నెక్లెసెస్ మా దగ్గర ten grams twenty twelve grams నుంచి కూడా స్టార్ట్ అవుతుంది. ఇది చూడండి, హెవీ బ్రైడల్ సెట్. ఇలా ఎక్కువ స్టోన్స్ ఉంటే మాత్రం ఇది ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి గ్రామ్స్ ప్రైస్ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే దీంట్లో స్టోన్సే మీకు ఆల్మోస్ట్ ఒక ట్వంటీ థౌజండ్ స్టోన్స్ ఉంటుంది. ఈ ఓవరాల్ సెట్లో ట్వంటీ థౌజండ్ స్టోన్స్ ఉంటుంది. అదే మీకు స్టోన్స్ ఎక్కువ వద్దు, కొంచెం తక్కువలో కావాలి అంటే టెన్ టు ఫిఫ్టీన్ రూపీస్ నుంచే స్టార్టింగ్ ఉంటుంది. ఇది చూడండి, హెవీ చోకర్, రిసెప్షన్ చోకర్. ఇది మీకు నార్మల్గా తీసుకుంటే టెన్ థౌజండ్ వరకు బయ బయట ఉంటుంది. ఇక్కడ గ్రామ్ లెక్కలో తీసుకుంటే మీకు around four to five thousand లోపల ఈ కంప్లీట్ హెవీ చోకర్ సెట్ వచ్చేస్తుంది. ఇవన్నీ హెవీ ఇయర్ రింగ్స్ ఉంటుంది దీనికి. ఇవన్నీ మీకు ఫిఫ్టీన్ రూపీస్ పర్ గ్రామ్ నుంచి స్టార్ట్ అవుతుంది. Heavy set, two steps three steps వడ్డానం. ఈ ప్యాటర్న్ వడ్డానం అయితే మీకు only ten rupees per gram నుంచి స్టార్ట్ అవుతుంది. టెన్ రూపీస్ పర్ గ్రామ్ అంటే మీకు అందాజా ఇది ఒక సెవెన్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ లోపల ఈ ఈ సిల్వర్ వడ్డానమే వచ్చేస్తుంది వెయిట్ లెక్కలా తీసుకుంటే. ఇది చూడండి, హెవీ చోకర్స్. ఈ ఇలాంటి హెవీది అయితే మాత్రం మీకు ట్వంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి మ్యాక్సిమం ఫిఫ్టీ రూపీస్లో ఎండ్ అయిపోతుందండి హెవీది. లేదు నాకు స్టోన్స్ తక్కువ కావాలి అంటే మాత్రం దాని ప్రైజెస్ తక్కువలోనే ఉంటుంది మీకు. ఎందుకంటే ఇవంతా మీకు హ్యాండ్ సెట్టింగ్ ఉంటుంది ఈ స్టోన్స్ అనేది. ఈవెన్ ఈ స్టోన్స్ మీరు కావాలంటే క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. గోల్డ్లో ఏదైతే స్టోన్ వాడుతున్నామో అదే స్టోన్ వాడుతున్నాము. రాణిహారం ఇది కూడా అంతే, ఇది కూడా మీకు twenty rupees twenty five rupees per గ్రామ్కి final అయిపోతుంది. ఈవెన్ ఈ లాకెట్ ఉంది అనుకోండి, ఈవెన్ ఇది ఏమైనా బ్రేక్ అయ్యింది, ఈవెన్ స్టోన్స్ పోయింది, లేదంటే కలర్ పోయిందన్నా కానీ సిక్స్ మంత్స్ వరకు మీకు సర్వీస్ ఫ్రీ ఇస్తాము. మీరు ఎప్పుడైనా రావచ్చు, ఆ బిల్లు పట్టుకొని మీకు ఆ ఐటమ్ది సర్వీస్ ఇస్తాం. సర్వీస్ బిల్లులోనే మీకు సర్వీస్ వారంటీ కార్డ్ కూడా వచ్చేస్తుంది. ఇది చూడండి హెవీ సెట్. చాలామంది సింపుల్గా కావాలనే వాళ్ళు కూడా వేసుకోవచ్చు. మీకు టెన్ ఇయర్స్ బేబీ నుంచి అన్ని ఏజెస్ వాళ్ళ కోసం ఇచ్చేస్తాము. ఇది వచ్చి మీకు ఆనెక్స్లో వస్తుంది.
ఇది కాస్ట్లీ ఉంటుంది సార్. ఎందుకు ఇది కాస్ట్లీ ఉంటుంది అంటే ఈ బీడ్స్ ఏదైతే ఉందో ఆనెక్స్ బీడ్స్, దీనికి సర్టిఫైజ్ వస్తుంది, సర్టిఫికేట్తో కలిపిస్తాం ఈ సెట్ది. దానికోసం ఇది ప్రీమియంలో వస్తుంది. ఇదైతే మీకు ప్రీమియం లుక్ వస్తుంది. ఈవెన్ ఈ బీడ్స్కి సర్టిఫికేషన్తో ఇస్తాను ఈ ఐటమ్స్. దీని ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చింది చూడండి. ఇప్పుడు బ్రైడలే అనుకుంటే ఓన్లీ బ్రైడలే కాదండి, మా దగ్గర చిన్నది కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్ ఈ కంటి ప్యాటర్న్ ఉంది, మీకు చూపిస్తాను దీని వెయిట్ మీకు ఎంతలో కాస్ట్లో పడుతుంది అని. ఇది చూడండి ఎగ్జాంపుల్, ఇది ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది. ఇది మీకు ఫిఫ్టీన్ రూపీస్ పర్ గ్రామ్ ఎలా పడుతుంది అంటే పదిహేను రూపాయలు, అంటే సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి మీకు సెట్ వస్తుంది. అండ్ మళ్ళీ ప్లీజ్ చెప్తున్నాను, ఇవన్నీ ప్యూర్ బ్రాస్ ఉంటుంది, మీకు సిక్స్ మంత్స్ వారంటీ ఉంటుంది. కాబట్టి ప్రైజు నాన్ క్వాలిటీకి క్వాలిటీ ఐటమ్స్కి కంపారిజన్ పెట్టకండి. ఇవన్నీ మీకు తక్కువలో కావాలి, లైట్ వెయిట్లో కావాలి అన్నా కానీ ఇది చూడండి ఎగ్జాంపుల్, ఇది చూడండి ఫార్టీ గ్రామ్స్కి మీకు ఐటమ్ వచ్చేస్తుంది, పదిహేను రూపాయలు లెక్కలే. ఇదైతే మీకు టెన్ రూపీస్ గ్రామే పడుతుంది, ten rupees to fifteen rupees మధ్యలో పడుతుంది. అంటే ఫైవ్ హండ్రెడ్ లోపల, ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ లోపల ఈ ఐటమ్ మీకు వచ్చేస్తుంది. ఈవెన్ మీకు నార్మల్గా బయట ఒక చైన్ తీసుకోవాలన్నా కానీ three hundred four hundred pay చేయాలి వారంటీది. ఇది మీ కంప్లీట్ నెక్లెసే six fif five hundred six hundred రేంజ్కి వచ్చేస్తుంది. మేము ఒకటే అంటున్నాం, మీకు ఆల్రెడీ ఇక్కడ వచ్చే వరకల్లా దాని మీద ప్రైజెస్ ఉంటుంది గ్రామ్ వైజ్ అని. మీరు అన్ని ఐటమ్కి వచ్చింది మీరు వచ్చిన తర్వాత పెంచారనే కాకుండా దాని మీద ఐటమ్ మీద ఆల్రెడీ దాని వెయిట్ ప్లస్ దాని గ్రామ్ ఉంటుంది. ఈ ఐటమ్కి ఈ గ్రామ్ కాస్ట్ అని చెప్పేసి మీరు డిజైన్ చూసుకోండి, వెయ్యింగ్ మిషన్ ఉంటుంది, వెయ్యి పెట్టుకొని మీరు తీసుకోవచ్చు. అంటే ఫస్ట్ టైం ఎవర్ ఇక్కడ మాత్రం గ్రామ్ లెక్కలో దొరుకుతుంది. ఎందుకంటే we are the manufacture, మనమే మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాం కాబట్టి మీకు గ్రామ్లో ఇస్తాను. మీకు మేకింగ్ ఛార్జెస్ అంతా కూడా మనం ఇచ్చే రేట్లో మీకు మేకింగ్ ఛార్జెస్ కూడా రాదు. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. సార్ ఇది చూడండి, ఈ సెట్ మీకు టెన్ రూపీ అన్నిటి మీద ఇట్లా ప్రైజెస్ ఉంటుంది. ఇది ఎంత గ్రామ్ పడుతుంది అని ఇది చూడండి, ఇది మీకు టెన్ రూపీసే పడుతుంది ఈ ఐటమ్. ఎగ్జాంపుల్ ఇది ఉంది, ఇది కొంచెం హెవీ ఉంది, ఇది అయితే మీకు ఎయిటీన్ రూపీస్ పడుతుంది. ఈవెన్ ఇది గుత్త పూసల ప్యాటర్న్, ఇదైతే మీకు ట్వంటీ రూపీస్ పర్ గ్రామ్ పడుతుంది. ఇదైతే మీకు పదిహేను రూపాయలు పడుతుంది, ఫిఫ్టీన్ రూపీస్ పర్ గ్రామ్. ఈ ఈ సెట్ చూడండి, only twelve rupees per gram. అదే చెప్తున్నాం కదా, స్టోన్స్ వర్క్ తక్కువ ఉన్నంత వరకు క్వాలి ప్రైజెస్ పడుతుంది. ఇది చూడండి, ఇది కంప్లీట్ నక్షి ప్యాటర్న్. ఈవెన్ ఇయర్ రింగ్స్ కూడా మంచిగా మీకు పర్ల్ వర్క్ అయింది. Only fifteen rupees per gram పడుతుంది. అన్నిటి మీద ఇలా ట్యా ట్యాగ్ ఉంటుంది కాబట్టి మీరు వచ్చి ఏ ఐటమ్ మీరు కావాలనుకుంటున్నారో అది తీసుకొని వెయిట్ చేసుకొని తీసుకువెళ్ళొచ్చు. ఏంటంటే మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఒక రేట్ అలా కాకుండా అన్నిటి మీద ఇట్లా వెయిట్ పెట్టేసి ఉంటాము. ఆ వెయిట్ ప్రకారం మీరు రండి, చూడండి మీకు ఏ ఐటమ్ ఆర్నమెంట్ నచ్చిందో మీ బడ్జెట్లో. ఇప్పుడు వెయిట్ వైజ్ కాబట్టి ఈ డిజైనా ఈ డిజైన్ మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది చూడండి, ఇది కంప్లీట్ బ్రైడల్ సెట్. అన్నీ ఒకేసారి చూపించలేదు కాబట్టి మీకు వన్ బై వన్ కలెక్షన్స్ చూపించుకుంటాను. ఇంకా ఎక్కువ ఉన్నాయి, మీరు ఇక్కడ ఫ్లోర్ మీద విజిట్ చేస్తే మీకు అన్నీ కనిపిస్తాను. మా దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీస్ ఉంటుంది అండ్ వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇస్తాను. ఈవెన్ మా యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది మీ రెగ్యులర్ అప్డేట్ కోసం.
ఇది చూడండి, ఇవన్నీ బ్రైడల్ సెట్స్. ఇవన్నీ మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుందండి. ఇవంతా మీకు ట్వెల్వ్ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్ రేంజ్లో మీకు పర్ గ్రామ్ లెక్కలో వస్తుంది. ఇవన్నీ ఇవన్నీ కొంచెం హెవీ కావాలనుకునే వాళ్ళు కూడా ఇది చూడొచ్చు. ఇవన్నీ కంప్లీట్గా బ్రైడల్ సెట్ కోసం. మళ్ళీ చెప్తున్నా, ఇవన్నీ కంప్లీట్ బ్రాస్ ఉంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్స్కి పాలిష్ గ్యారంటీ ఉంటుంది and six months service free ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, బ్రేకేజ్కి తప్ప పాలిష్ ఇష్యూ, స్టోన్స్ అండ్ ఏమైనా పల్స్ ఎక్కడైనా మిస్ అయినా కానీ మీకు సిక్స్ మంత్స్ వరకు సర్వీస్ వారంటీ ఉంటుంది. మీ బిల్లు ఇస్తాము, ఆ బిల్ మాత్రం కంపల్సరీ క్యారీ చేయాలి. ఇది చూడండి, మీకు నక్షి కావాలన్నా ఉంది, మ్యాట్, సిల్వర్, జీజే పాలిష్, ఇవన్నీ గుత్త పూసల్లో ప్యాటర్న్ కావాలన్నా ఉంటుంది. మీకు ఏది కావాలన్నా కానీ ఒక్కసారి విజిట్ చేయండి. మీరు అలాగ అనుకోవచ్చు ఇక్కడ ఇంతే ఉంది కదా, ఇంతే క్వాంటిటీ అని, అలా కాదు, ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ చూపించలేదు కాబట్టి ఓన్లీ మీకు బ్రీఫ్గా చూపిస్తున్నాం. మీరు వీడియో కాల్ ఫెసిలిటీస్ ఉంది, వీడియో కాల్ త్రూ చేసుకోవచ్చు. వీడియో కాల్కి కండిషన్ ఏంటి అంటే first five hundred rupees pay చేయాలి, అది మీ ఓవరాల్ బిల్లులో మైనస్ అవుతుంది. ఇది చూడండి, ఇవన్నీ హెవీ సెట్స్లో ఇవన్నీ ఇంకా ఎక్కువ కలెక్షన్స్ ఉంది. మీరు ఒకసారి విజిట్ చేస్తే మీకు తెలుస్తుంది. అండ్ మీ మీ ఐటమ్స్ మీకు వచ్చి రీచ్ అయ్యే వరకు వరకు రెస్పాన్సిబిలిటీ మాదే ఉంటుందండి. After billing it will takes three to four days to reach, అంటే త్రీ ఫోర్ డేస్లో మీకు వచ్చేస్తుంది మీ ఐటమ్ వచ్చే వరకు. వచ్చిన తర్వాత అన్బాక్సింగ్ వీడియో కంపల్సరీ చేయాలండి. అక్కడ ఏమైనా డ్యామేజెస్ ఉంది, ఏమైనా ఇష్యూ ఉంది అంటే మీకు రీప్లేస్ చేసిస్తాం. మా ఐటమ్ మీకు దగ్గరకు వచ్చే వరకు బాధ్యత మాదే ఉంటుంది.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.